ఈరోజు మన నాన్నకు ప్రేమతో షోకి ఒక చందమామ రాబోతుంది వాళ్ళ నాన్నతో. గ్రేట్ Actress Abhinaya గారు అండ్ ఆనంద్ గారు, ప్లీజ్ welcome to Nannaku Prematho. So first of all thank you, thank you so much Anand గారు అండ్ అభినయ గారు. ఆనంద్ గారు, మిమ్మల్ని చూస్తున్నప్పుడల్లా చాలా అంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంటాం. ఒక ఫాదర్ ఈ రోజుల్లో అన్నీ వచ్చిన పిల్లల్ని పెంచడమే చాలా కష్టంగా ఫీల్ అవుతున్నారు. మన మాట వినరు, గాలికి వదిలేద్దాం. బట్ ఇంతప్పటి నుంచి ఇంత అయ్యేదాకా, ప్రయోజకురాలు అయ్యేదాకా ఒక ఆడబిడ్డని ఎక్కడ ఇంత మచ్చ కూడా రానియకుండా ఇంత బాగా పెంచారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పెంచిన విధానానికి హ్యాట్స్ ఆఫ్ సార్.
తల్లిదండ్రుల బాధ్యత ఏంటి? వాళ్ళ పిల్లల్ని పెంచి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలి. ఆమెకి దారి చూపించాము, దారి పట్టుకుంది, వెళ్తూ ఉంది బండి.
చెవులు వినపడవు, మాట రాదు, అయినప్పటికి కూడా తనేంటో తను ప్రూవ్ చేసుకున్నారు. యాజ్ ఏ హీరోయిన్గా కూడా చేస్తున్నారు ఇప్పుడు. అంటే ఇప్పుడు తిను ఏదన్నా మాట్లాడాలన్నా, విన్నది మాట్లాడాలన్నా అంటే ఎవరైనా హెల్ప్ చేస్తుంటారా సార్ దీనికి?
ఇంటర్ప్రిటర్ ఉన్నారు, we'll welcome her please.
నా పేరు కీర్తన అండి, sign language interpreter.
So first of all Abhinaya గారిని అడగండి, ఈ షోకి వచ్చినందుకు ఫస్ట్ వాళ్ళ నాన్న గురించి ఏమనుకుంటున్నారు?
బిగ్ హార్టెడ్ యాక్చువల్లీ మా ఫాదర్, చాలా పాజిటివ్ మనిషి నా లైఫ్లో. అండ్ అసలు నేనేం చెప్పలేను యాక్చువల్, చాలా ఉన్నాయి అసలు ఆయన గురించి చెప్పడానికి. లైక్ పది టెన్ ఇయర్స్ నుంచి, ఎన్నో ఏళ్ళ నుంచి నన్ను చూస్తున్నారు. బట్ చాలా big hearted and very positive మనిషి. నన్ను పుట్టినప్పటి నుంచి పెంచి అన్నీ చేశారు. So I respect my father a lot.
అన్నీ బాగుంటేనే పిల్లల్ని పెంచడం చాలా కష్టంగా ఉంది. అమ్మాయిలను అసలుకి పట్టించుకొని ఎంతోమంది పేరెంట్స్ని కూడా చూస్తున్నాం. అలాంటిది వాళ్ళ ఫాదర్ తన చెయ్యి వదిలిపెట్టకుండా ఇన్ని సంవత్సరాలు ఒక ప్రయోజకురాలను చెయ్యాలి, నా కూతురేంటో ఈ సొసైటీ చూసి ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి, అభినయాస్ ఫాదర్ అంటే ఆనంద్ అని చెప్పుకునే విధంగా సొసైటీకి పరిచయం చేశారు కదా. ఆ విషయంలో ఏమనుకుంటారు వాళ్ళ ఫాదర్ గురించి ఆమె ఎప్పుడు?
నాన్న మీకు గుర్తుందా ఫస్ట్ నేను పుట్టినప్పుడు ఎలా అయింది? ఎందుకంటే నేను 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 చూసుకోలేదు, బట్ మా ఫాదర్ని అడుగుతున్నాను నేను పుట్టినప్పుడు వాళ్ళకి అసలు ఏమనిపించిందో అని.
పుట్టినప్పుడు హాస్పిటల్లో ఆమెను తీసుకుని రాగానే నా దగ్గరికి అప్పుడే అభినయ నా పేరు పెట్టాను. అంత అందంగా ఉండే, ఒక ఆర్టిస్ట్ చేయాలనే ఒక తపన ఉండే. మధ్యలో ఎంతో డిస్టర్బెన్స్ వచ్చింది. ఆ డిస్టర్బెన్స్ అంతా దాటుకొని ఈ స్థాయికి వచ్చింది.
అంటే నేను ఎప్పుడు అనుకోలేదు ఒక నేను యాక్ట్రెస్ అవుతాను. ఆహ్, ఎప్పుడు నేను లైక్ గేమ్స్ ఆడుకోవడము, ఫ్యామిలీతో ఉండడము, నార్మల్ లైఫ్ నాది. అంత స్పెషల్ ఏం కాదు. లైక్ ఫా నాన్నని చూస్తుంటాను. ఆహ్, షూట్‌కెళ్ళినప్పుడు. మీకు గుర్తుందా నాన్న రామోజీ ఫిల్మ్ సిటీ ఆహ్, వెళ్ళేవాళ్ళం. అది ఏ మూవీ అది?
కోడి రామకృష్ణ జెండా, నేను దాంట్లో క్యారెక్టర్ చేశాను. అక్కడికి షూటింగ్కి తీసుకుని పోయేవాడిని. అప్పటి నుంచి ఆమెకు ఒక ఇంట్రెస్ట్ కలిగింది. ఇంత అందంగా ఉంది, కనీసము మోడలింగ్ ట్రై చేద్దాము, యాక్టింగ్ అంటే వినపడాలి, మాటలు డైలాగ్స్ రావాలి, మోడలింగ్ అంటే అవసరం లేదు అని అనుకున్నాను. ఫైనలీ యాక్టింగ్కి వచ్చి ఒక పదిహేను అవార్డ్స్ దాకా తీసుకుంది. ఆమెకి ప్రాబ్లం ఉంది, సో ఈ ప్రాబ్లం నుంచి బయటికి తీసుకుని వచ్చి ఆమెని ఇండిపెండెంట్గా చేయాలి అంటే total credit goes to my wife. నేను చేసింది ఒక ఫైవ్ పర్సెంట్ ఉండొచ్చు, సెవెంటీ పర్సెంట్ వాళ్ళ మదర్.
క్రెడిట్ గోస్ టు అమ్మ.
మొత్తం. నేనేం చేశానంటే ఎన్నో సినిమా కంపెనీలకు వెళ్ళాను, ఎంతోమంది అప్రోచ్ చేశాను ఆమె ఫొటోస్ తోటి ఒక అవకాశం కోసం. చాలామంది కోప్పడ్డారు కూడా, ఒక అమ్మాయి మూగ అమ్మాయిని తీసుకొని వచ్చి సినిమాలో ట్రై చేస్తున్నాడే పిచ్చోడా, రకరకాల మాటలు మాట్లాడారు. ఓకే, ట్రై చేశాను, గాడ్ is great. ఇక్కడ గాడ్ ఎవరంటే సముద్రకని, ఆయన లేకుంటే ఆమె ఇండస్ట్రీకి లేదు.
బట్ మేడం సార్ అన్నట్లుగానే చెవులు వినపడు, మాట్లాడలేరు. కానీ ఫ్రేమ్ ముందు ఎప్పుడు కూడా స్క్రీన్ ముందు మనం చూసినప్పుడు అసలు తన డైలాగ్ డెలివరీ కానీ తన ఎక్స్ప్రెషన్స్ కానీ ఎక్కడా మిస్ అవ్వరు. బట్ చిన్నప్పటి నుంచి తను ఇలా పుట్టింది కదా, ఇలా పుట్టినప్పుడు పెంచేటప్పుడు ఏ తల్లిదండ్రులైనా కానీ కొంచెం కసురుకోవటం, కోప్పట్టం, ఇలా దేవుడు ఇలాంటి ఒక బిడ్డనిచ్చాడేంటి మాకు అని ఏడ్చిన సందర్భాలు ఉన్నాయా మీ లైఫ్లో?
ఇంత అందంగా ఒక అమ్మాయి పుట్టినాక దేవుడు ఇలాంటి ఒక ప్రాబ్లం ఇచ్చాడే. వేరొక డిలేడ్ మైల్ స్టోన్ అన్నప్పుడు కూడా ప్రాబ్లం ఉండే, త్రీ ఇయర్స్ కూడా నడవలేదు, టోటలీ ఒక హ్యాండిక్యాప్ అనుకున్నాము. ఒక్కసారి నడవంగానే she didn't turn back. అంటే వినపడాలి, డైలాగ్ చెప్పాలి, ఇది compulsory for acting. She is the first actress in the world.
Defend అని కూడా అనకూడదు.
Deaf and dumb లే, డమ్ అనేది ఎవరు లేరు, వినపడదు, వినపడితేనే మాటలు వస్తుంది. చాలామంది ఏమంటారు, deaf deaf and dumb deaf and dumb అంటారు, అది పొరపాటు. ఏం చేసేస్తారు, సైన్ లాంగ్వేజ్ నేర్పించేసి మూగోళ్ళు చేసేస్తారు.
Abhinaya గారు ఎప్పుడైనా కానీ అమ్మ కోసం నాన్న కోసం ఏడ్చిన సిచ్యువేషన్స్ ఉన్నాయా మీ లైఫ్లో?
అంటే లైక్ అందరూ చెప్తూ ఉంటారు కదా మా పేరెంట్స్‌కి, లైక్ మీ పాప డెఫ్ అలాగా అని అన్నప్పుడు ఆహ్, నాకు కొంచెం వాళ్ళని చూసినప్పుడు బాధ అనిపిస్తుంది. మా మదర్‌కి నేను చాలా thanks చెప్పాలి. ఎందుకంటే మా మదర్ నా యాక్టింగ్ కెరియర్‌కి లైక్ మా మదర్ చాలా పెద్ద సపోర్ట్. అండ్ లైక్ తను నాకు డైలాగ్స్ అండ్ when shoot ఉంది అన్నప్పుడు ముందు రోజు నాకు షూట్‌కి ప్రిపరేషన్ కానీ, ఆ డైలాగ్స్ ప్రాక్టీస్ చేయడం కానీ, ఎక్స్‌ప్రెషన్స్ కానీ ప్రతిదీ మా మదర్ చూసుకుంటారు. అండ్ అండ్ మా డా మా ఫాదర్ కూడా నా స్కెడ్యూల్స్ చూడడం కానీ, మంచి స్టోరీ సెలెక్షన్ కానీ ప్రతిదీ ఇద్దరు మేనేజ్ చేస్తారు. ఆహ్, అండ్ లైక్ మా పెద్ద అన్న ఆహ్, ఏది ఎనీ మూవీ ఏది వచ్చినా సరే, స్టోరీస్ వచ్చినా సరే నేను చాలా కన్‌ఫ్యూజన్‌లో ఉంటాను. ఏది తీసుకోవాలి, ఏది ఏ ప్రాజెక్ట్ చేయాలి, చేయొద్దు అని. సో అలాంటి టైంలో మా ఫ్యామిలీ మొత్తం నాకు సపోర్టింగ్‌గా వచ్చి వాళ్ళన్నీ డిస్కస్ చేసి ఏ ప్రాజెక్ట్ తీసుకోవాలనే దాని మీద నాకు మంచి గైడెన్స్ ఇస్తుంటారు. ఆహ్, సో ఫర్ that నేను మా ఫ్యామిలీకి చాలా thanks చెప్పుకోవాలి.
నాన్న ఎలాంటి అడ్వైజెస్ ఇస్తుంటారు మీకు?
ఆఫ్‌కోర్స్ ఫాదర్ ఎప్పుడు మా నాన్నగారు ఎప్పుడు అడ్వైస్ ఇస్తుంటారు. లైక్ ముందు షూట్‌కి వెళ్ళే ముందు ఆహ్, జాగ్రత్తగా వెళ్ళాలి, టైంకి వెళ్ళాలి, టైంకి పడుకో, అసలు ఎప్పుడు పడుకో పడుకో నిద్రపోవాలి టైంకని ఎప్పుడు బాగా చెప్తూ ఉంటారు. నాకేమో డైలాగ్స్ చదువుకోవాలి, ఇది అర్థం చేసుకోవాలి, చాలా ఉంటుంది. బట్ ఆయన ఒకటే అంటారు, ఆహ్, ఎప్పుడు నాతో గొడవ పడుతున్నట్టు ఆహ్, ఆహ్, ఎలా లైక్ ఎక్స్‌ప్రెషన్స్ ఇస్తూ ఉంటారు. సో మా ఇద్దరికి మంచి ఫన్నీ ఆహ్, కాన్వర్సేషన్స్ అవుతుంటాయి. ఎంత పాజిటివ్ ఉందో అని ఒక్కొక్కసారి కొట్లాడుకుంటూ ఉంటాము. ఆహ్, సో ఎప్పుడు పాజిటివిటీ, ఎప్పుడు పాజిటివ్‌గానే ఉంటారు. ఎప్పుడు నెగటివిటీ ఏమి ఉండదు.
ఓకే.
నాది ఒకటే ఒక అడ్వైజు, పంక్చువాలిటీ. చెప్పిన టైంకు వెళ్ళిపోవాలి, వాళ్ళు పంపించిన టైంకి వచ్చేయాలి. ఇండస్ట్రీ ఉంటుంది, it is not permanent for everybody. ఉన్నంత కాలము మంచి పేరుతో ఉండాలని ఆమెకి ఎప్పుడు చెప్తాను.
ఏ తల్లిదండ్రులైనా కానీ పిల్లలు అభివృద్ధిలోకి వస్తే బాగా ప్రౌడ్గా ఫీల్ అవుతారు. దేవుడు అభినయ గారికి చాలా పెద్ద ప్రాబ్లం పెట్టినప్పటికి కూడా అందరితో పాటు ఈక్వల్గా తను కూడా ప్రౌడ్గా చెప్పుకునే స్టేజ్కి వచ్చారు.
ఇది ప్రాబ్లమే కాదు, దేవుడు ఇచ్చిన వరం. ఇలాంటి పిల్లలు ఎవరికి ఇస్తారు? జాగ్రత్తగా చూసుకునే వాళ్ళకి ఇస్తారు. ఇది ఎప్పుడు మాకు ఒక బర్డన్గా అనుకోలేదు. పిల్లలు అల్లరి చేస్తారు, గొడవలు చేస్తారు, అదంతా సర్వసాధారణం. ఈ ప్రాబ్లం నుంచి బయటకు వచ్చి ఈ స్థాయికి వచ్చింది, అది క్రెడిట్ గోస్ టు హర్.
ఆ డాడీ ఏదైతే చెప్పారో అది కరెక్ట్. అంటే కొంతమంది అంటుంటారు డెఫ్ అంటే ఏంటి, ఇదంటే ఏంటి అని. Just a natural thing. చాలా మంది మాటలు వచ్చిన వాళ్ళకి తెలీదు అసలు ఎందుకు ఇలా చేస్తారు, ఎందుకు ఇలా ఉంటారు అని. యూఎస్లో ఎయిటీన్ హండ్రెడ్స్ ఆ టైంలోనే వాళ్ళకి తెలుసు ఒక డెఫ్నెస్ అంటే ఏంటి, వాళ్ళకి ఈక్వల్ రైట్స్ ఉంటాయని తెలుసు. ఇక్కడ ఏంటంటే ఒక డెఫ్ అంటే ఒక నెగిటివ్గానే చూస్తారు. మా ఇంట్లో ఎప్పుడు నన్ను ఒక డెఫ్ అమ్మాయి లాగా, ఒక స్పెషల్ లాగా ఎప్పుడు చూడలేదు. లైక్ సేమ్ అంతా ఈక్వల్. నాకు ఏ రోజు ఎక్కువ తక్కువ అనేది అసలు లేనే లేదు.
So Abhinaya గారు, మీకు ఒకటి చెప్పనా, మీరు సేమ్ చందమామలాగా ఉన్నారు.
Thank you so much.
నాన్నలో మీకు నచ్చే క్వాలిటీ ఏంటి, నచ్చని క్వాలిటీ ఏంటి అసలుకి?
ఫాదర్ కాదు నాకు ఆయన, హీజ్ లైక్ my life అంతే. మాకు ఒక మంచి డిఫరెంట్ బాండింగ్ ఉంది. It's very positive. Positivity కొంచెం ఉంటే నెగిటివిటీ కొంచెం ఉంటుంది. ఎయిటీ నైంటీ అలాగా, ఎయిటీ సెవెంటీ అలా ఉంటుంది.
Okay,
But that's right or wrong నువ్వు చెప్పు అంటున్నారు.
మీకు తనలో నచ్చిన క్వాలిటీ ఏంటి, నచ్చని క్వాలిటీ ఏంటి?
నచ్చిన క్వాలిటీ ఏంటంటే ఈ ప్రాబ్లం ఉందని ఆమె ఏం ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. కొద్దిసార్లు చాలా ఫీల్ అయింది, దేవుడు ఇట్లా చేసేసాడే, బట్ అదంతా మేనేజ్ చేసి the best quality ఏంటంటే ఇంత ఒక పొజిషన్కి వచ్చి మీరు చెప్పిన చెప్పారు కదా ఇప్పుడే చందమామ లాగా ఉన్నారు, ఆ ప్రౌడ్నెస్ రాలేదు. మా రిలేటివ్స్లో కానీ మా ఫ్రెండ్స్లో కానీ అందరితోటి కలిసిమెలిసి ఉంటుంది. నేను ఒక హీరోయినా, నేను ఒక సెలబ్రిటీయా, ఆ ప్రౌడ్నెస్ లేదు. ఆ టైం స్కోప్ వస్తుంది అందరికీ. మేము మనమే పెద్దవాళ్ళమే ఓర్చుకోవాలి. వాళ్ళ మదర్ ఆమెతో మాట్లాడినట్లు నేను కమ్యూనికేషన్ చేయను. ఎప్పుడు వాళ్ళిద్దరు చాలా క్లోజ్గా ఉంటారు. సో ఆమెకి నా మీద కోపము, ఎప్పుడు నువ్వు నాతో సరిగా మాట్లాడవు నువ్వు అనే ఫీల్. I feel sorry, అది నేను పొరపాటు చేశాను, నచ్చినట్లు ఆమెతో నేను కమ్యూనికేట్ చేయలేదని I feel bad.
Madam, father చాలా ఎమోషనల్ అవుతున్నారు, నేను టైం స్పెండ్ చేయట్లేదు అభినయకి అని. అట్ the same time దేవుడు నాకు ఒక చిన్న లోపం ఇచ్చాడు అని డిప్రెషన్కి వెళ్ళిన పరిస్థితులు ఉన్నాయా మీ లైఫ్లో?
అస్సలు ఎప్పుడు లేదు. Just a natural thing. Like మా మదర్ ఎప్పుడు నాతోనే ఉంటారు అండ్ ఫాదర్ ఎప్పుడు ఉంటారు. అంత పాజిటివ్గా ఉంది. నా నేను ఎప్పుడు నాకు ఇది లేదని లేదు. ఓకే, నాకు తెలుసు ఫాదర్ బిజీగా ఉంటారు, మళ్ళీ మేము తిరిగి వస్తాము, మళ్ళీ ఇంట్లో మాట్లాడుకుంటాము. అంటే లైక్ ఓకే, ఆయన వర్క్ వెళ్తుంటారు, నేను కూడా వెళ్తుంటాను, వస్తుంటాను. మాకు ఆ మంచి బాండింగ్ ఉంది. నేను కూడా బిజీ అయిపోతుంటాను, మళ్ళీ ఎంబడే ఫ్యామిలీని మిస్ అయినట్టు అనిపిస్తుంది, మళ్ళీ మేము కలుస్తాము. సో మేము ఎప్పుడూ అలా ఆలోచించలేదు. మీరు అన్నారు కదా, లైక్ మా డాడీ ఏం మిస్టేక్ చేయలేదు, ఆయన జస్ట్ బిజీ అంతే.
మీరు ఎప్పుడైనా ఫీల్ అవుతారా నిజంగా నాన్న టైం ఇవ్వట్లేదు నాకు అని?
బట్ నేను ఒకటి చెప్పడం ఏంటంటే మా మదర్ ఎక్కువ యాక్టివ్గా ఉంటారు, ఆమె నన్ను క్వశ్చన్స్ అడుగుతుంటారు. సో ఎక్కువ మమ్మీతో కాన్వర్జేషన్ ఎక్కువ ఉంటుంది. సో ఫాదర్ ఏంటంటే బేసికల్గా ఆయన బిజీ పర్సన్, నాకు తెలుసు, ఆయన సారీ చెప్పాలి అసలు అవసరం లేదు. ఓకే, నాకు చూస్తే నాకు అర్థం అయిపోతుంది ఆయన బిజీగా ఉన్నారు, ఆయనకు వర్క్ ఉంది అని. Just the same thing.
కొన్ని రీల్స్ ఉన్నాయి ఇక్కడ మీవి, ఒక్కొక్క రీల్ మీద మీ ఒపీనియన్ ఏంటి, ఎలా ఎంజాయ్ చేస్తుంటారు మీరు?
ఇది చెన్నైలో తీ- తీసాము, తమిళనాడులో ఒక డాన్స్ ఇన్స్టిట్యూట్లో. సో లైక్ నేను నాకు నచ్చింది డాన్స్, నేను అడిగాను చేద్దాము అని. ఓకే, అందరూ ఆ సాంగ్ బాగుందని చెప్పారు. సో ఆయనకు సర్ప్రైజ్ చేయడానికి అన్నట్టుగా నేను ఆ సాంగ్ అలాగా డాన్స్ చేసి.
నెక్స్ట్ రీల్
మా మదర్ వాళ్ళ మదర్ తను, మా అమ్మమ్మ గారు.
చాలా ఎమోషనల్ అయిపోయారు, అంత బాండింగ్.
ఈరోజు నేను ఇలా ఉన్నాను అంటే, ఈరోజు నేను నడుస్తున్నాను, మాట్లాడుతున్నాను అంటే కూడా మా అమ్మమ్మ గారే కారణం. అసలు లైఫ్ ఇచ్చింది అంటేనే నాకు ఆవిడ. అండ్ తను నాతో సైన్ లాంగ్వేజ్లో కూడా మాట్లాడుతూ ఉంటారు. అండ్ తను చాలా జోక్స్ వేస్తూ ఉంటారు, అంటే మంచి మంచి స్టోరీస్ చెప్తూ ఉంటారు. లైక్ నేను ఎప్పుడూ ఆవిడ్ని నా హస్బెండ్ నువ్వు అని అంటూ ఉంటాను సరదాకి. So it's like one year, ఈ సెప్టెంబర్ థర్డ్ వస్తే లైక్ వన్ ఇయర్ అవుతుంది. సో మేము హాస్పిటల్ సెవెన్ డేస్ ఉంది బెంగళూరు హాస్పిటల్లో. నేను చాలా వరి అయ్యాను అప్పుడు ఆవిడ హాస్పిటల్లో ఉన్నప్పుడు. ఎప్పుడు నేను ఆలోచించుకుంటూ ఉంటాను నా చిన్నప్పుడు టైంలో తను నాకు ఎలా ఉండేవారు, తను నాకు ఎలా సపోర్ట్ చేసేవారు అని. అండ్ ఆవిడంటే నాకు చాలా ఇష్టం.
మీరు మంచి యాక్టరా, డాడీ మంచి యాక్టరా? అక్కడ చూడండి లెఫ్ట్లో మీరు
Hats off, hats off.
already.
నా అంబిషన్ ఒక యాక్టర్ కావాలని ఉండే, అది నేను సక్సెస్ అవ్వలేదు. అభినయ సక్సెస్ అయింది, అది చాలు నాకు.
Next wow,
అయిన దేవుడు
గాడ్ ఫాదర్ అంతే నాకు. Very big heart and very positive person and very strict.
ఆ మూవీ షూటింగ్ జరుగుతున్నప్పుడు డైరెక్టర్ గారి కండిషన్ ఏంటంటే, ఆమె ఉన్నన్ని రోజులు ఆమెకేం ఇబ్బంది కావద్దు, ఎప్పుడు నవ్వుతూనే ఉండాలి, అలా చూసుకోవాలి మొత్తం యూనిట్ ఆమె అభినయని.
next picture. Yes,
Big fan and I salute Rajini garu, best person in the world and is top.
ఏం చెప్పారు అభినయ్ గారిని చూసినప్పుడు రజనీకాంత్ గారు?
అంటే అభినయ ఒక సినిమా చేసింది కుట్రం ట్వంటీ త్రీ అని చూశాడు. యాక్ట్రెస్ పేరు నాకు తెలియదు కానీ ఆమె నా సెల్యూట్ చెప్పండి.
Next picture.
I'm great fan of Samantha garu. చాలా అందంగా ఉంటారు. అండ్ లైక్ నేను విన్నాను సమంత గారికి కొంచెం హెల్త్ ఇష్యూ ఉందని, but I pray for her, ఆమె మంచి హెల్తీగా మళ్ళీ రావాలి అని. ఎంత స్వీట్ అంటే చాలా న్యాచురల్గా ఉంటారు. అండ్ ఆమె నన్ను చాలా నా గురించి అడిగారు అన్నట్టు, డెఫ్ కదా ఎలా చేస్తావు అలా చేస్తావు అని. బట్ నాకు అర్థమవుతుంది నేను చేస్తాను అని అని. బట్ ఆవిడకి నా గురించి తెలీదు, బట్ ఎలా కమ్యూనికేట్ చేయాలి నాతో అనేది. But I love her so much. Hello Samantha, నువ్వు ఎలా ఉన్నావు? నేను విన్నాను నీకు హెల్త్ బాగాలేదు అని. I hope you will recover and నీకోసం నేను డెఫినెట్గా ప్రేయర్ చేస్తాను. And don't break and you are అన్స్టాపబుల్గా ఉండాలి, నువ్వు కంటిన్యూ ఇలాగే వర్క్ చేస్తుండాలి. Thank you so much.
Next picture. Yes.
Surya గారి ఫాదర్ అంటే నాకు చాలా నచ్చుతారు. అండ్ ఆయనతో ఎప్పుడు నేను ఎక్కువ కమ్యూనికేట్ చేసింది లేదు. బట్ లాస్ట్ నన్ను చూసినప్పుడు వాళ్ళు చాలా సర్ప్రైజ్ అయ్యారు. లైక్ ఆయన నన్ను కాంప్లిమెంట్ చేశారు నా వర్క్ గురించి. And it's very short time నేను ఆయనతో మాట్లాడడము. But I love him and is a very good actor and ఆయన మంచి క్యారెక్టర్స్ చేస్తారు and is a very positive person అన్నట్టు. I like him a lot.
Super. Next.
Pushparaj,
తెగ్గేదలే.
I like him, నాకు చాలా ఇష్టం. బెస్ట్ యాక్టర్ అసలు. అండ్ న్యాచురల్ యాక్టర్, అంటే ఆయన దేంట్లో అయినా ఈజీగా మ్యాచ్ అయిపోతారు.
Next picture.
Seethamma Vakitlo Sirimalle Chettu మూవీలో ఆయనని ఫస్ట్ టైం కలిసాను. సార్తో ఎక్కువ మాట్లాడలేకపోయాను, ఆయన బిజీగా ఉండడం వల్ల. మహేష్ బాబు గారు ఉన్నారు అండ్ వెంకటేష్ గారు, వాళ్ళంతా ఒక దగ్గర ఉండేవాళ్ళు. ఎక్కువ మాట్లాడలేదు. But hi, bye, good morning, good evening అంతే.
Next picture.
Like నేను ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్నాను ఆ టైంలో. నేను ఆయనకి చాలా పెద్ద ఫ్యాన్. ఆయన చాలా ఫేమస్ అండ్ ఆయన ఆయన ఎక్స్ప్రెషన్స్ నాకు చాలా నచ్చుతాయి.
Next picture.
Mahesh Babu గారు అండ్ ఆయన చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. ఆయన స్కిన్ చాలా బాగుంటుంది అండ్ వాకింగ్ స్టైల్ కానీ ఆయన just a perfect person. But ఎక్కువ మాట్లాడలేదు నేను సార్తోని షూట్ లొకేషన్లో ఉన్నప్పుడు. నేను వేరే దగ్గర, సార్ వేరే దగ్గర ఉండడం వల్ల. But is a very good actor and I like him a lot.
Next picture.
Vishal Kumar
నిన్నేనా నేను చూస్తోంది నిన్నేనా.
fourteen years అనుకుంటా, ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ ఆ టైంలో ఫస్ట్ టైం నేను విశాల్ గారి మూవీ చూశాను. I'm big fan ఆ మూవీ చూసినప్పటి నుంచి.
లే ఒక మూవీలో ఇద్దరు యాక్ట్ చేశారు దీనికి ముందు.
ఆయన ఎక్స్ప్రెషన్స్, ఆయన
Okay.
I love him so much. అసలు ఎప్పుడు కలవాలనుకుంటాను, బట్ ఆయనను కలవడం చాలా కష్టం. మార్క్ యాంథనీ మూవీలో విశాల్ గారితో వర్క్ చేసిన I was so surprised.
నేను విల్లన్, విల్లన్ గానే ఉంటాను.
అందరూ అంటున్నారు ఏంటి అభినయ విశాల్ గారు పెళ్లి చేసుకుంటున్నారు అని మీట అని ఇలా వచ్చినప్పుడు, బట్ బట్ నేను సర్ప్రైజ్, బట్ అదేం లేదు. But I'm is very good person. ఆయన ఎప్పుడు నన్ను అంటుంటారు ఫుడ్ మాతో కలిసి తినాలి, డైరెక్టర్ గారు, కెమెరామెన్ అందరితో కలిసి తినడము, ఎప్పుడు నన్ను సపరేట్ చేసేవాళ్ళు కాదు, అందరు నన్ను ఇంక్లూడ్ చేసేవాళ్ళు.
నేను విశాల్ పెళ్లి చేసుకుంటున్నామని కొన్ని న్యూస్లలో నేను చూశాను. చాలా షాకింగ్ అనిపించింది, ఇది నాకు కామెడీ అనిపించింది అని. యాక్చువల్లీ ఏంటి సార్ అది, ఎందుకు వచ్చింది అది వైరల్ అయింది?
ఆ, లట్టి ఆడియో ఫంక్షన్లో యాంకర్ ఏందో సడన్గా స్టేజ్ పైన వెళ్ళి అనౌన్స్ చేసిండ్రు, విషయాలను అడిగిండ్రు, మీ లవ్ ఏందని చెప్పండి అని. మాకే ఒక పెద్ద న్యూస్ అది. So it is only rumour, it is not true.
And I want to add to that, ఎవరైతే యాంకర్ ఉన్నారో చెప్పారో అది ఏదో యూట్యూబ్లో పెట్టారు, లైక్ నేను షై అవుతున్నట్టు, అలా కొన్ని పెట్టారు. అది యాక్చువల్లీ అది అంత రాంగ్. అది ఇప్పుడు ఎవరైనా వచ్చి I love you నీకు ఇది అని అంటే ఆబ్వియస్లీ ఎవరైనా షైగా ఫీల్ అవుతారు. That's normal thing. నేను నేను నవ్వడం కూడా దాన్ని కూడా వాళ్ళు అలా చేయడము కరెక్ట్ కాదు. And like is the best friend for me and don't mistake that.
మీకు ఎలాంటి హస్బెండ్ కావాలి మేడం?
నేను ఎప్పుడు ఫోకస్డ్గా ఉంటాను అండ్ నాకు వర్క్ అనేది వెరీ ఇంపార్టెంట్. Then marriage అనేది ఇప్పుడు నాకు మైండ్లో లేదు. I'm already married. నా మదరే నా హస్బెండ్, మా ఫాదరే నా హస్బెండ్.
బట్ ఏ తండ్రి అయినా కూతురికి పెళ్లి చేయాలి అనుకుంటారు. మీరు ఎలాంటి అల్లుడు వస్తే బాగుంటుంది, తను అర్థం చేసుకునేవాడు అని?
మా ఇంట్లో రెస్ట్రిక్షన్ లేదు. ఆమెకి ఏదైనా ఆప్షన్ ఉంటే ఓకే. ఆమె ఒకటే ఒక రిక్వెస్ట్ ఏంటంటే మా లేక ఉండాలి ఆయన ఆయన కూడా. సో హియరింగ్ ఇంపైర్డ్, వినపడదు, మాటలు రాదు. అలాంటి ఒక అబ్బాయి మమ్మల్ని మంచిగా అర్థం చేసుకుంటాడు. నా వర్షన్, మా మిస్సెస్ వర్షన్ ఏంటంటే, అది నువ్వేమనుకుంటావు, ఎందుకు అనుకుంటావా, నువ్వు నీ సినిమాలు యాక్ట్ చేస్తున్నావు, నువ్వు మాట్లాడుతున్నావు, అందరితో కమ్యూనికేట్ చేస్తున్నావు, you are normal person. అది ఒప్పుకో ఒప్పుకోదు. Marriages are made in heaven. అది జరిగేది ఉంటే జరిగే జరుగుతుంది, ఎప్పుడు జరగాలని మన చేతిలో లేదు.
డాడీ అయితే అనుకుంటున్నారు మీరు పెళ్లి చేసుకోవాలి, ఒక మంచి హస్బెండ్ మీకు రావాలి అని.
Then నేను జస్ట్ త్రీ థింగ్స్ చూస్తాను. ఫస్ట్ థింగ్ వచ్చేసి ఫుల్ ఆన్ లవ్ మ్యారేజ్ అనే కాన్సెప్ట్ లేదు నా దగ్గర. It's like just a time waste thing. నేనేంటంటే ఫస్ట్ నాకు నేను హస్బెండ్ చేసుకుంటున్నానంటే నన్ను తను బెటర్గా అర్థం చేసుకోవాలి, మా ఇద్దరి మధ్యలో మంచి అండర్స్టాండింగ్ ఉండాలి. That is very important. And secondly communication అనేది బాగుండాలి. అంటే షేరింగ్ ఉండాలి. ఒక ఎన్వైర్న్మెంట్లో ఉన్నప్పుడు తను అన్నీ ఎక్స్ప్రెస్ చేయగలగాలి. We should have same beliefs, then only we can go for next step. So అది లైఫ్ వాల్యూ అనేది ఉండాలి. సో అది వెరీ ఇంపార్టెంట్. అవి తప్ప నేను వేరే ఏం చూడను.
ఇన్ ఫ్యూచర్ తనకు పెళ్ళి అయిపోయి మంచి అర్థం చేసుకునే హస్బెండ్ వచ్చి తనతో పాటు తీసుకెళ్ళిపోతే అభినయ లేకుండా ఉండగలరా?
ఆమె కూడా లైఫ్ అని కావాలి కదా, ఎప్పుడు పుట్టినింట్లో ఉండడానికి అవకాశం లేదు కదా.
అభినయ గారు రేపు మ్యారేజ్ అయిపోయి ఫ్యూచర్లో నాన్న అమ్మని వదిలిపెట్టి వేరే ఇంటికి వెళ్ళిపోవాలంటే
I think if ఒకవేళ నాకు పెళ్ళి అయితే హైదరాబాద్లో ఒకవేళ అయి ఉంటే నేను డెఫినెట్లీ మా మదర్ ఫాదర్ని ఎవ్రీ వీక్ కలవడం అది చేస్తూ ఉంటాము. లైక్ వర్క్కి వెళ్ళడము అది ఎలాగో ఉంటుంది. ఒకవేళ వేరే ప్లేస్ అయితే like it will be like I don't know, but let's see how God plans everything.
అంటే ఏం చెప్తారు? అంటే చాలామంది ఇద్దరు అమ్మాయిలు ముగ్గురు అమ్మాయిలు పుడితేనే లాస్ట్ అమ్మాయిని ఎవరికొకరికి అమ్మేయటం లేకపోతే చెత్తబుట్టలు వేయటం చూస్తున్నారు. చాలామంది ఇ- ఇలా డిఫెండెంట్తో పుట్టిన డిఫర్తో పుట్టిన వాళ్ళని కూడా ఎక్కడో అనాథాశ్రమంలో వదిలేస్తున్నారు. అలాంటి పేరెంట్స్కి ఏం చెప్తారు?
దయచేసి ఆ పొరపాటు చేయకండి. మాకన్నా గ్రేట్ పేరెంట్స్ ఉన్నారు సార్. ఓ ప్లస్ పిల్లల్ని ఎక్కడో తీసుకొని వెళ్తున్నారు. ఇది మన బాధ్యత, మన శరీరం, దాన్ని తీసి బయటపడకండి.
నాన్నకు ప్రేమతో షోకి వచ్చారు కాబట్టి లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక చిన్న ఆటోగ్రాఫ్ అండ్ ఒక కేక్ కటింగ్ సార్.